నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్లో అమానవీయమైన ఘటన చోటు చేసుకుంది. ఒక గర్భిణీతో దుండగులైతే గుంజీలు చేయించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, తమ దుకాణంలో, తమ యొక్క షాపులో ఉద్యోగం మానేసిన ఒక వ్యక్తిని చితకబాదిన నిందితులు అంతటితో ఆగకుండా గర్భిణీ అయిన అతడి యొక్క భార్యతో గుంజీలు తీయించారు. ఈ అమానుష ఘటన ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసింది. పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం, కౌవాదిల్ గ్రామానికి చెందిన శివం శర్మ అనే వ్యక్తి గోలా ప్రాంతంలో ఒక షాపులో పనిచేసేవాడు. తక్కువ జీతం కావడంతో ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఇటీవల అక్కడ ఉద్యోగం మానేశాడు. దీంతో షాపు యజమాని రతన్ భరద్వాజ్తో పాటు అతడి యొక్క అనుచరుడు కుష్ శర్మ శివం ఇంట్లోకి చొరబడి కర్రలు, ఇనుపరాడ్లతో అతని పైన దాడి చేశారు. ఆ దాడిని అడ్డుకునేందుకు యత్నించిన అతడి భార్యను గర్భిణి అని కూడా చూడకుండా తోసేశారు. దీంతో ఆమెకు గాయాలయ్యాయి. అనంతరం నిందితులు ఆమెతో గుంజీలు తీయించినట్లు కుటుంబ సభ్యులు ఆరోపించారు. దీంతో ఆమె పరిస్థితి మరింత దిగజారి స్పృహ కోల్పోయినట్లు తెలిపారు. తమ వారిని కొట్టొద్దని డెబ్బై ఐదేళ్ల శివం తండ్రి ప్రాధేయపడినప్పటికీ కనికరించలేదని చెప్పి వాపోయారు. నిందితులపైన పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం ఇద్దరు పరారీలో ఉన్నారని, వారిని పట్టుకునేందుకు తమ బృందాలు ముమ్మరంగా గాలిస్తూ ఉన్నట్లు తెలిపారు. రతన్ భరద్వాజ వద్ద అక్రమ తుపాకీ ఉందని శివం తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. భరద్వాజు తండ్రి రిటైర్డ్ కానిస్టేబుల్ ముఖేష్ శర్మ, అతడి మామ మురారీ శర్మలకు నేర నేపథ్యం ఉందని చెప్పి ఆరోపించాడు. ఏది ఏమైనా సరే కానీ జీతం తక్కువ వస్తూ ఉందని చెప్పేసి ఉద్యోగం మానేశాడు. అది తట్టుకోలేని యజమాని ఈ విధంగా దాడి చేసి ఇంత అఘాయిత్యానికి అయితే ఒడికట్టడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.